హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో పూర్ణాలు ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. పూర్తిగా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ పూర్ణాలు అయితే ప్రసాదానికి యూజ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ టైంలో కూడా మనం ఫెస్టివల్స్ అప్పుడు తినడానికి చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం అయితే ఒకరోజు ముందుగానే మినపప్పు బియ్యం మన దోశ పిండికి ఎలా అయితే నానబెట్టుకుంటామో ఆ విధంగా నానబెట్టుకోవాలన్నమాట. ఈవినింగ్ అయితే అంతా రుబ్బి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పూర్ణాలు చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా ఒక కప్పు శనగపప్పు అయితే నానబెట్టుకోవాలి. దీన్ని పప్పు అంతా కూడా బాగా కడిగి ఆ తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ పూర్ణాలు ఎక్కువగా ప్రసాదానికి వాడితే చాలా బాగుంటాయి. మనం ప్రసాదాలు చేసే టైంలో ఒక టైప్ ఆఫ్ స్వీట్గా మనం ఈ పూర్ణాలు చేసుకోవచ్చు. పప్పు అయితే ఇలా బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక మనకైతే పప్పు ఇలా నానిపోతుంది. ఆ తర్వాత నానిపోయిన పప్పు అంతా కూడా మనం కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని పప్పు ఎంత అయితే ఉందో దానికి 3 రెట్లుగా వాటర్ పోసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇలా 3 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఆ పప్పు ఉడికేలోపు అయితే బెల్లాన్ని అంతా కూడా ఇలా తురుముకోవాలన్నమాట. బెల్లం అయితే కొంచెం గడ్డలు గడ్డలుగా ఇలా కొట్టినా ఏం కాదు, కాకపోతే నాకు ఇలా చాకుతో తురమడం అలవాటు అనమాట. ఇలా తురిమితే మనం పప్పులో వేయగానే ఈజీగా కరిగిపోతుంది. అందుకని ఇలా చాకుతో ఒక కప్పు బెల్లం అయితే మనం పప్పు అయితే ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అదే క్వాంటిటీలో వేస్తే మనకైతే స్వీట్ సమానంగా ఉంటుందన్నమాట. ఇలా ఒక కప్పు బెల్లాన్ని అయితే నేను తురిమాను. ఆ తర్వాత పప్పు అయితే ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో 3 విజిల్స్కి. మనం వాటర్ ఎలాగో ఎక్కువ పోసాం కాబట్టి అవన్నీ కూడా జల్లించుకోవాలి. వాటర్ తక్కువ పోస్తే ఏంటంటే ముద్దలాగా అందులోనే అయిద్ది, మళ్ళీ మనం వాటర్ వంపడానికి కష్టం అవుతుంది. కాబట్టి ఇలా గింజలు గింజలుగా ఉంటే ఈజీగా వంపొస్తుంది అనమాట. అందుకని మనం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. 3 రెట్లు అని చెప్పాను కదా, పప్పు ఒక కప్పు అయితే నేను 3 రెట్లు వాటర్ అయితే పోసాను అనమాట. 3 విజిల్స్కి బాగా ఉడికాక ఇలా మొత్తం కూడా జల్లించుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, ఇలా అనమాట. ఆ తర్వాత ఈ పప్పుని మనమైతే గ్యాస్ పైన పెట్టి ఒకసారి అంతా కలుపుకొని మనం కప్పు బెల్లాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బెల్లం నార్మల్గా ఫస్ట్ ఇందాక గిన్నెలో తురిమాను కదా, అదంతా కూడా కప్పులో వేసి క్వాంటిటీ చెక్ చేసుకున్నాను అనమాట, సమానంగా ఉందా లేదా అని. పప్పు ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నాను. ఇలా జారుగా అయ్యే టైంలో ఒక 2-3 ఇలాచి అయితే దంచి వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇందులోనే టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. స్వీట్స్లలో నెయ్యి ఉంటేనే ఆ టేస్ట్ ఒక లెవెల్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ ఇంట్లో తయారు చేసిన నెయ్యే వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా జారుగా ఉంది కదా, ఇది ముద్దలాగా మనకు చేసుకోవడానికి కావాలి క్వాంటిటీ, కాబట్టి మొత్తం కూడా గ్యాస్ కొంచెం ఎక్కువ పెట్టి గట్టి పడే విధంగా చూసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. పప్పు బెల్లం కన్సిస్టెన్సీ అంతా కూడా ఈ విధంగా అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా చల్లారేలోపు మనం ఒకరోజు ముందు నైటే మనం ఇలా పిండి రుబ్బి పెట్టుకుంటాం కదా, అది మొత్తం గిన్నెలో ఉప్పు వేయకుండా కొంచెం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఎందుకంటే మొత్తం గిన్నెలో మనం సాల్ట్ వేసి ఇందులో నుంచి ఆ ముద్దలు ముంచామనుకోండి, మనకి పిండి అంతా కూడా తీయగా అయిపోతుంది. ఒకవేళ మిగిలిన మనకి మళ్ళీ దోశ తినాలనిపించదు అనమాట స్వీట్గా ఉంటే. అందుకని కొంచెం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా సాల్ట్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు ఈ పప్పు అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఫస్ట్ మనం బెల్లం వేయగానే చాలా జారుగా అయింది కదా, జారుగా అయిందని కంగారు పడద్దు. గ్యాస్ ఎక్కువ పెట్టుకొని కలుపుతూ ఉంటే ఇలా టైట్గా అవుతుంది అంతా కూడా. ఆ తర్వాత మనకి ఏ సైజులో కావాలనో చూసుకొని ఆ సైజులో ఇలా లడ్డూలు చేసుకోవాలి. మామూలుగానైతే లడ్డుగా చేసామనుకోండి, ఇంకా పిండిలో నుంచి ఆయిల్లో వేస్తే ఇంకా లడ్డుగా అవుతాయి. అందుకని చిన్నగా వేయాలన్నమాట. నేను ఇప్పుడు చూపించాను చూసారా, అది లడ్డుగా ఒకటి, అంత లావు కాకుండా నేను పక్కన పెట్టాను చూసారా, ఆ సైజులో చేస్తేనే చాలా బాగుంటాయి తినడానికి కూడా. పిల్లలు కూడా సగం సగం తిని వదిలిపెట్టకుండా ఇలా చిన్న చిన్నవి అయితే పూర్తిగా తినేస్తారు. ఇలా చిన్న చిన్నగా ఇలా లడ్డూలు చేసి పక్కన పెట్టుకోవాలి అన్నీ కూడా. ఈలోపు కళాయిలో నూనె పెడితే నూనె అంతా కూడా బాగా కాగిపోయింది. ఇక ఇందులో సాల్ట్ వేసాను కదా, అందుకని ఒకసారి కలుపుకున్నాను. ఆ చేసి పెట్టిన లడ్డూలన్నీ కూడా ఈ పిండిలో ఇలా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి ఒక 4-5 ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటి కూడా ముంచి డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇలా లడ్డూలన్నీ కూడా పిండిలో ఇలా ముంచుకొని తీసి అందులో వేసుకోవాలి. పిండి ఏంటంటే జారుగా ఉండద్దు, చిక్కగా ఉండాలి. అప్పుడైతేనే మనకి ఈజీగా ముంచి వేయడానికి వస్తుంది అనమాట. బజ్జీల పిండి కన్నా కూడా ఇంకా టైట్గానే కలుపుకోవాలన్నమాట. దోశ వేసేటప్పుడు మళ్ళీ మనం ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటాం కాబట్టి మిగిలిన బ్యాటర్ని మొత్తం నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను దోశకి యూజ్ చేస్తాను ఇలా అనమాట. తర్వాత నూనె అంతా బాగా కాగాక అందులో వేసాం కదా, ఇలా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనం చేసుకోవచ్చు. మనం ఫస్ట్ పూజలకి అయితే చాలా బాగుంటుంది. మనం వచ్చిన వాళ్ళకు కూడా ప్రసాదంగా పెడతాం కదా, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను చెప్పిన క్వాంటిటీలో ట్రై చేయండి, రాని వాళ్ళు తప్పకుండా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని హాట్ బాక్స్లో వేసుకుంటే మెత్తగా ఉంటాయి. ఇంతేనండి, పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.